Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ సంక్రాంతి నోములు వచ్చేసి హైదరాబాదు నుండి లావణ్య గారు పంపించారు. లావణ్య గారి సంక్రాంతి నోములు చూసే ముందు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెస్తుంటాను. ఈ సంక్రాంతికి లావణ్య గారు చేసుకున్న నోములు ముగ్గు డబ్బాలు, గడపలు, అర్ధనారీశ్వర నోము, సంధ్యలక్ష్మి, సత్యలక్ష్మి, సదాలక్ష్మి నోము, ఇంకా శివముష్టి నోము, ఇంకా పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము, లవకుశుల నోము కూడా చేసుకున్నారు. శివపార్వతుల ఫోటో పెట్టుకొని అందంగా అలంకరించుకొని చాలా బాగా చేసుకున్నారండి లావణ్య గారు. వీటన్నిటితో పాటు రెగ్యులర్గా నోముకునే చక్కెర నోములు, నువ్వులుండలు, రేగు పండ్లు, జీడి పండ్లు అన్నీ పెట్టుకొని నోముకున్నారు. లవకుశుల నోము వాళ్ళిద్దరి అబ్బాయిలకు ఇచ్చుకున్నారు. అబ్బాయిలు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. లావణ్య గారి చిన్నబ్బాయికి భోగిపళ్ళు పోశారు. సందర్భాన్ని బట్టి వ్రతకథలు, మంగళహారతి పాటలు, మంచి మంచి రెసిపీస్, అందరికీ యూజ్ అయ్యే ఎన్నో రకాల వీడియోస్ మీ ముందుకు తెచ్చాను. ఇక ముందు కూడా తెస్తుంటాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి మీ ప్రోత్సాహాన్ని అందించండి. లావణ్య గారు ఇంకా అక్క చెల్లెళ్లకు ఇచ్చుకునే నోములు కూడా చేసుకొని వాళ్ళ సిస్టర్ అయిన శ్రీలత గారికి ఇచ్చుకున్నారు. లావణ్య గారు, మీ సంక్రాంతి నోముల్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా ధన్యవాదములండి. మీరు సంక్రాంతి నోములు అరేంజ్ చేసుకున్న విధానం కానీ, మీ పూజా విధానం కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Chintala Anuradha. Thanks for watching.